మీడియా మిత్రులకు నమస్తే నా పేరు సాగే గోవింద్ ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అండ్ గుండగల్ రెవెన్యూ డివిజనల్ ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్ ఈరోజు గత వారం రోజులు వారం రోజుల కిందట శ్రీ అనే అమ్మాయిని అతి ఘోరాది ఘోరంగా చంపడం జరిగింది దీనిపైన మహిళలపైన జరుగుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో మహిళలపై జరుగుతున్న అరాచకాలని నలభై సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చినా కూడా ఈనాటి వరకు కూడా మహిళలకు భద్రత లేకపోవడము దాని కఠినమైన జీవులు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం ఆనాడు గాంధీజీ అన్నాడు మన మహిళలు ఎవరైతే రాత్రి పన్నెండు గంటల కాల స్వేచ్ఛగా దిగుతారో ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చిందని ఆ రోజు గాంధీజీ గారు అన్నారు ఈరోజు రాత్రి పన్నెండు గంటల కాడ సాయంత్రం ఆరు గంటల కాడ బయటకు పోతే కూడా రక్షణ లేని పరిస్థితి చాలా ఎదురవుతోంది సీఎం ఉన్నంత మన ఆంధ్రప్రదేశ్ కూడా ఈ ఇలాంటి మూర్ఖల్ని ఎన్కౌంటర్ చేసే చట్టాలు వస్తే కన్నా ఇంకా చాలా బాగుంటుందని దళిత గిరిజన సంఘాలు మహిళా సంఘాలు చాలా మండిపడుతున్నాయి కనీసం అంటే పుట్టపర్తి జిల్లాలలో పుటపర్తి జిల్లా పదహారు మంది సామూహిక అత్యాచారం జరిగింది దానిపైన దాదాపు ఇప్పుడు తొమ్మిది మంది మాత్రమే అరెస్ట్ చేయగలిగినారు మిగతా వాళ్ళని ఎందుకు జోప్యం చూపుతున్నారు అలాగే దీంట్లో ఏడు మంది ఈ తన్మయ స్త్రీ ఏడు మంది అయితే ఒకరిని మాత్రమే పెట్టి మిగతా వాళ్ళని ఎందుకు నానబెడుతున్నారో పోలీసు వారికి అర్థం కావడం లేదు ఇక ఇంత ఘోర ఘోరం జరిగినా కూడా వాళ్ళపైన ఎందుకు అర్థం చూపిస్తున్నారో అర్థం కావడం లేదు ఒక మహిళ ఉంటే ఇంకొక మహిళ పైన కూడా మాకు అనుమానం ఉంది ఆ మహిళ కూడా ఖచ్చితంగా చేయని విచారించి ఆమె కూడా ఒక మహిళకి జరుగుతున్న అన్నయ్యను మహిళ సపోర్ట్ చేయడం అనేది అది కూడా చాలా బాధకరమైన విషయం ఆ అమ్మాయిని కూడా తొందరలో శిక్షి శిక్షించాలని మేము ఈ యొక్క గిరిజన సంఘాల నుంచి కోరుకుంటున్నాం అందరికీ నమస్కారము నా పేరు సునీత నేను మందకృష్ణ వర్గంలో ఎంఎంఎస్ జిల్లా నాయకురాజుగా పనిచేస్తున్నాను ఈరోజు తన్మశ్రీ చనిపోవడం వల్ల మేము అంటూ మొదల గారికి వినతి పత్రం జరిగింది ఈరోజు సమావేశం ముద్ద ముఖ్య ఉద్దేశం ఏమంటే తన్మశ్రీని చంపడం చాలా బాధకరము పోలీసు వాళ్ళే వచ్చే వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే యాక్షన్ తీసుకొని తీసుకొని పరిస్థితి వచ్చేది కాదు ఈ ఈ దాంట్లో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు మిగతా వాళ్ళ అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసేంత వరకు మేమైనా ఉద్యమ ఉద్యమం ఆపము ఖచ్చితంగా దళితులపైన ఎక్కువ దళిత మహిళలపైన ఎక్కువ దౌర్యంగా సంపద వ్యక్తి ఎక్కువ దళితమైన జిల్లా ఏదైనా ఉందంటే ఇది అనంతపురం జిల్లా అలాంటి ముందు ముందు జరగకుండా చట్టపరమైన చర్వలు తీసుకోవాలి ఎస్పీ గారికి అయితే అదే కలెక్టర్ గారికి అయితే మేము మీరు చొరవ తీసుకొని ఈ విషయంలో ఎస్సీ కాలనీలో అయితేనే ఒక ఎక్కడెక్కడ కాపులు బానిస్ అయ్యి మధ్యాహ్నం బానిస్ ఇవి వీళ్ళందరూ ఇలా పరిస్థితి చేస్తున్నారు కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని నైట్ టైంలో అవేర్నెస్ ప్రోగ్రాము ఎస్సీ ఎస్సీ కాలనీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ తెచ్చి కొంచెం వాళ్ళకి అవేర్నెస్ కూడిన ఏదైనా మాట్లాడితే తప్ప కొంచెం బాగుపడే పరిస్థితి ఉంది కాబట్టి అలాంటి ప్రోగ్రాంలో మీరందరూ కలెక్టర్ గారు ఎస్పీ గారు చొరవ తీసుకోవాలని మేము మహిళా సంఘం తత్నం తెలియజేస్తున్నాము